హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను ఈ మధ్య వీడియోస్ పెట్టట్లేదండి, లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోసే పెడుతున్నాను టైం లేక. అన్నం తిన్నారా? ఈరోజు ఫ్రెండ్స్ తెల్లవాయతో ఎన్ని ప్రయోజనాలో చెబుతాను, నాకు తెలిసినంతలో చెబుతాను ఫ్రెండ్స్. తెల్లవాయ పరగడుపున రోజు ఒకటి తీసుకుంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఆరోగ్యానికి ఆరోగ్యం. ఒక తెల్లవాయ తిని నీళ్ళు తాగి తర్వాత పని చేసుకుంటే మన ఒంట్లోకి ఆ తెల్లవాయ అనేది పోయి మనలో బీపీ, షుగర్ అన్నీ తగ్గిస్తుందండి. ఇది పూర్వం నుంచి వాడుతున్నారు, నేను చెప్పేది కాదు, పెద్దవాళ్ళని ఎవరిని అడిగినా చెప్తారు. ఇంకా ముఖ్యానికి అంటారా, బాలింతలకు బాగా పనిచేస్తుంది తెల్లవాయి కారము, తెల్లవాయలు, తెల్లవాయి పొట్టు. తెల్లవాయి పొట్టు బాలింతలకి పొగేస్తారు స్నానం చేపించి. తెల్లవాయలలో అన్ని ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి, ఒకటని చెప్పడానికి లేదు. తెల్లవాయి పొడి రోజు కనీసం అంటే అన్నం పప్పులో కానీ కలుపుకొని తింటే భలే ఉంటుందండి టేస్ట్ అసలు. నేను చెప్పడం కాదు, తిని చూడండి. మా కర్నూలు డిస్టిక్ వెళ్ళైతే మా అమ్మ వాళ్ళు ఎప్పుడు చేస్తారు, అమ్మ అయితే ఎప్పుడు దబ్బా కొట్టి పెడుతుంది తెల్లవాయి పొడి. మీకు తెలిస్తే చేసుకోండి. తెల్లవాయలు ఉల్లిగడ్డల తిరువాత పప్పులో వేసాకంటే తెల్లవాయి తిరువాత వేస్తేనే మంచి సువాసన వస్తుంది. ఒకసారి తెల్లవాయిని వాసన పట్టుకొని చూడండి, ఎంత మంచి స్మెల్ వస్తుందో కదా. ఇంకా తింటే ఎన్ని ఆరోగ్యమైన విషయాలు ఉంటాయండి. మనం తింటే మనలో చాలా ఆరోగ్యం, హాస్పిటల్కి పోవాల్సిన అవసరం లేదు. ముక్కు దిబ్బడ, జలుబు ఇలాంటి వల్ల పోతాయండి. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు తెలిసినంతలో చెప్తున్నా, పెద్దవాళ్ళ మాట.